చేస్తూ సాయంత్రం ఇదే వేదిక పైన మనం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నృత్య కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాము. మరి గౌరవనీయులు పెద్దలు శ్రీ బిఎస్ రాజేశ్వరం గారి యొక్క దివ్య ఆశీస్సులతో, ఈవో గారి సహకారంతో, చోళం గారి నేతృత్వంలో ఉత్సవాలు ఘనంగా జయప్రదంగా జరుగుతున్నాయని ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇవాళ విశేషం ఏంటంటే, యాదృచ్ఛికంగా ఇవాళ మన కందుకూరి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు భక్త ప్రహ్లాద్ అనే అంశం పైన చక్కని ప్రవచనం చేయడానికి విచ్చేసినారు. సరిగ్గా ప్రవచనానికి ముందే లక్ష్మీ నరసింహస్వామి పైన ఒక చక్కని నృత్య రూపకాన్ని ప్రదర్శించి చిన్నారులు మమ్మల్ని అందరినీ అలరింపజేసినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకి హృదయపూర్వక మనం ధన్యవాదాలు తెలియపరుచుకుందాం. అదేవిధంగా వీళ్ళకి చక్కని నృత్య అంశాలను నేర్పిస్తూ మన సాంప్రదాయ వైభవానికి విశేషంగా కృషి చేస్తున్నటువంటి సిరి డ్యాన్స్ అకాడమీ వ్యవస్థాపకురాలు సిరికి ఒకసారి మనందరం కూడా హర్షధ్వానాలతో ధన్యవాదాలు తెలియపరుచుకుందాం. ఇప్పుడు సోలం గారు వారి ధర్మపత్ని ఇక్కడ సిరికి ఒక చక్కని కానుకను అందజేయడం జరుగుతుంది.
చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. పులికెటి మురిపెపు కుమ్మరింపు తన తళుకు చూపులకు చాంగుబళ. పులికెటి మురిపెపు కుమ్మరింపు తన తళుకు చూపులకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో నజరెడి చలముల అలుకకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో నజరెడి చలముల అలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ.
ఇందిరతో పతి కిలన నిలుచు తన కన్ను మెరుగులకు చాంగుబళ. ఇందిరతో పతి కిలన నిలుచు తన కన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. గందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. గందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభు వెలసిన తన సంధిదండలకు చాంగుబళ. విందై వెంకట విభు వెలసిన తన సంధిదండలకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. బళ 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 బళ.
చూడాలి.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయి మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుళవాసిని దేవనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి जय पालय माम्। अलिकलिकल्मषनाशिनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि जय पालय माम्। जय वरवर्णिनि वैष्णवि भार्गवि मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि जय पालय माम्। जय जय दुर्गतिनाशिनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथगजतुरगपदादि समायुत परिजनमण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित तापनिवारिणि पादयुते जय जय हे मधुसूदन कामिनि श्रीगजलक्ष्मी पालय माम्। ऐतरवाहिनि मोहिनि चक्रिणि नाथविवर्धिनि ज्ञानमये गुणगणवारिधि लोकहितैषिणि सप्तस्वरवरगाननुते सकल सुरासुर देव मुनीश्वर।
నుంచి వచ్చాము. ఇది Sampath వినాయకుడి గుడిలో సేవ చేయడానికి వచ్చాము. అన్నదాన వితరణ కూడా చేసాము. సేవలో పాల్గొన్నాము మేము కూడా. మేము సింహాచలము, కనకమహాలక్ష్మి గుడి, గాజువాక శివాలయము, పూరి జగన్నాథ స్వామి కోవిల్లో కూడా చాలా సేవలు చేసాము మేము.
ఓకే, నా పేరు రాధా. నేను Sampath వినాయక కోర్సుకి సేవ చేయడానికి వచ్చాను. ఇవాళ అన్నదానంలో కూడా పాల్గొన్నాము. వేపగుంట నుంచి వచ్చాము. Sampath వినాయక టెంపుల్లో సేవ నిమిత్తమై వచ్చాము. ఈరోజు అన్నదానంలో పంచుకున్న.
ఓంకార రూప గణనాథ, వరసిద్ధిదాతవు గణనాథ, విద్యాబుద్ధులు గణనాథ, మాకీయవయ్య గణనాథ, వేదాంతమూర్తివి గణనాథ, పెద్దలు బాపరా గణనాథ, శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ, శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ.
ఇంకా నాతో పాటు కంటిన్యూ అవుతున్నారు. అలాగే శ్రీనగర్ వాళ్ళు రవణమ్మ గారు, ఇలా నూకాలమ్మ, వీళ్ళందరూ నాతో ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి నాతో కంటిన్యూగా నన్ను వెంట పెడుతూ ఉన్నారు. అలాగే మేము ఈ Sampath వినాయకుడి గుడి దగ్గరికి ఉచితంగానే సర్వీస్కి వచ్చి Kolaatam కూడా చేశాము. నేను ఇంచుమించు ఆరు వందల మంది లేడీస్కి Kolaatam ఉచితంగా నేర్పించుకొని, వాళ్ళు ఎక్కడైనా పది మంది, పదిహేను మంది, ఇరవై మంది గ్రూప్ ఫామ్ అవుతే అక్కడికి నేనే ఫ్రీగా వెళ్ళి వాళ్ళ Kolaatam నేర్పించి పలు ప్రాంతాలు శ్రీశైలం, షిరిడి, అన్నవరం, తిరుపతి కొన్ని చోట్లకు కూడా తీసుకెళ్ళాను. అదంతా మా గురువు గారు ఎస్ఎల్పి రావు గారు సహకారం వల్లనే.
తిరుపతి వాళ్ళు పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్తారండి. మేడం గారు చేయిస్తారు. కోలాటం తీసుకెళ్ళి ఉచితంగా నేర్పిస్తారండి.
జై శ్రీరామ్. నా పేరు స్వాతి. మా దగనంపూడి దానబోయినపాలెం. మా మేడం గారు సుజాత మేడం గారు ఉచితంగా కోలాటం నేర్పుతారు. అదేవిధంగా మాకు కూడా అటువంటి అవకాశం రావడం చాలా ఇదిగా మేము ఫీల్ అవుతున్నాం. మేము ఎప్పుడు ఇంట్లోనే ఉండేటోళ్ళం. అలాంటిది మేడం గారి దయ వల్ల మేము గ్రూప్ సభ్యులం పది మంది అయ్యి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సుజాత మేడం గారికి చాలా thanks అండి. మేడం గారు సింహాచలం, అన్నవరం, తిరుపతి ఇలా పుణ్యక్షేత్రాలు చాలా వరకు తీసుకువెళ్తారు ఉచితంగానే. అదే విధంగా ఆ ఛాన్స్ మాకు ఇక్కడ Sampath వినాయక గుడి దగ్గర రావడం వల్ల కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషల్లీ సుజాత మేడం గారికి ధన్యవాదములు.
నా పేరు జై అండి. మేము శ్రీనగర్ నుంచి వచ్చాము. మాకు సుజాత మేడం గారు తొమ్మిది సంవత్సరాలుగా కోలాటం ఆడటం జరుగుతుంది. మేము ఈరోజు Sampath వినాయక గుడి దగ్గరకు కోలాటం ఫ్రీగా చేయడానికి వచ్చాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నా పేరు జ్యోతి అండి. మా గ్రూప్ సభ్యులందరూ గువ్వాడ నుండి కోలాటం చేయడానికని వచ్చాము. మా మేడం సుజాత గారు మాకు ఉచితంగా కోలాటం నేర్పిస్తున్నారు. మేము చాలా పుణ్యక్షేత్రాలకి కోలాటం నిమిత్తం వెళ్తుంటామండి. అలాగే సింహాచలం, కనకమహాలక్ష్మి గుడి, అన్నవరం, తిరుపతి ఇలా చాలా ప్రాంతాలకు వెళ్ళి ఉచితంగా కోలాటం చేసి వస్తుంటామండి. మా మేడం గారు కూడా మాకు ఉచితంగానే నేర్పిస్తారు. ఈరోజు మా మన Sampath వినాయక గుడిలో మాకు కోలాటం ఛాన్స్ వచ్చినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు.